తుఫాను సహాయక చర్యల్లో భాగంగా కురిచేడు మండలం బోధనంపాడు గ్రామంలో మంచినీటి వాటర్ ట్యాంక్ కుప్పకూలగా సమాచారం అందుకున్న దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గురువారం వచ్చి పరిస్థితిని సమీక్షించారు. గ్రామస్తులతో కొద్దిసేపు మాట్లాడి ఎలాంటి ప్రమాదం చోటు చేసుకోకపోవడం ఓ మంచి పరిణామమని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. వెంటనే అక్కడి నుండి ఎన్ఏపి అధికారులతో మాట్లాడి తక్షణమే వాటర్ ట్యాంక్ నిర్మాణాన్ని చేపట్టాలని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అధికారులను ఆదేశించారు. అందుకు సంబంధించిన నిధులను తక్షణ అవసరాల కింద తీసుకుని నిర్మించాలని ఆమె ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు, దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, కురిచేడు మండల మాజీ పార్టీ అధ్యక్షులు కాట్రాజు నాగరాజు, పుల్లల చెరువు రామాంజీ, దర్శి టౌన్ పార్టీ అధ్యక్షులు చిన్న, స్థానిక టీడీపీ నాయకులు, పలువురు కూటమి శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నీ డబ్బులు తెచ్చుకొని
మూడు సిస్టమ్స్ ఉన్నాయా?
ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి.
డైరెక్ట్
సరే, ఇది ఇది
ఇది
కనెక్షన్ ఇచ్చారు. ఇప్పుడు
సప్లై చేసే
మేజర్
దీనికి ఏంటి ఆల్టర్నేట్?
ఏరియా కన్నా
ఇప్పుడు ఎలా ఇది రెక్టిఫై చేస్తారు, ఎలా రీస్టోర్ చేస్తారు, ఏంటి?
ఇది మేజర్ది.
ఓకే, అవి చిన్నవి కదా.
ఇది సప్లై చేసే ఏరియాకి కూడా మరి వెళ్ళాలి కదా వాటర్.
అసలు లేదు.
చెప్తానే ఉన్నా అంత ముందు కూడా ఇది పడిపో వచ్చింది అని.
అండ్ ఇది ఇప్పుడు ఈ ఏదైతే ఇక్కడ నుండి సప్లై వెళ్తుందో వాటికంతా ఎలా మీరు వాటర్,
ఇంత ముందు కూడా అడిగాను కదా వాళ్ళని, పడిపోద్ది మీరే పడగొట్టండి.
మీరు ఎందుకు ఎవరు ఫీల్డ్ దగ్గరికి రాలేదు తెలిసినా కూడా నైట్
నిన్న కూడా ఫోన్ చేస్తాను, పంచాయతీలు మళ్ళీ పడగొడుతున్నాను.
సార్ నైట్ లేదు, ఇప్పుడు మార్నింగ్ విజిట్ మేము విజిట్కి వస్తున్నామని తెలిసి కూడా రాలేదు.
కొన్ని మార్నింగ్ అన్నా రావాలి కదా,
నేను రాత్రి చెప్పాను.
ఉదయం పూటన్నా రావాలి కదా. మేము అందరం వచ్చేదాకా కూడా ఎందుకు రాకుండా? ఇప్పుడు వస్తున్నారా మీరు?
వాటర్ తాగునీరు సమస్య.
మీరు రండి, మేము ఇక్కడే ఉన్నాము. ఓకే, ఇక్కడే ఉన్నాము.